Hi, welcome to Aadhan. నేను మీ shiva Chowdary. So ఈరోజు మళ్ళీ Pallavi Prashanth టాపిక్ మనం మాట్లాడడానికి రావడం జరిగింది. So Pallavi Prashanth, so Bigg Boss win అయ్యి 2 రోజులు కూడా కాలేదు, పాపం ఆ సంతోషం కూడా Pallavi Prashanthకి లేకుండా అరెస్ట్ కావడం జరిగింది. అసలు Pallavi Prashanthని అసలు ఎందుకు అరెస్ట్ చేశారు? అసలు Pallavi Prashanth తప్పు ఉందా? అసలు అరెస్ట్ చేయడం ఏంది? అప్పుడే చెంచల్ కూడా జైలుకి తీసుకుపోవడం ఏంది? అంటే ఫస్ట్ కోర్టుకి వెళ్ళాలి, కోర్టులో అంటే తప్పే పడదని చెప్పి నిరూపణ అయిన తర్వాత జైలుకి వెళ్ళడం జరుగుతుంది. అట్లాంటిది రాత్రికి రాత్రి నిన్న 7 గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత 1 గంటలకు చెంచల్ కూడా జైలుకి తీసుకెళ్ళడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది అసలు అంటే Pallavi Prashanthకి ఇదంతా కావడానికి వెనుకలు ఉండి ఎవరైనా నడిపిస్తున్నారా ఏంది అనేది మనం తెలుసుకోవడానికి మనతో పాటు Analyst Ram గారు ఉన్నారు. నమస్తే అన్న.
నమస్తే.
సో అసలు ఏందన్నా అంటే Pallavi Prashanth విన్నింగ్ గురించి అయితే మనం చాలా కష్టపడ్డాం.
అవునవును.
సో అంటే సపోర్ట్ చేసినాం. సో ఆ సపోర్ట్ మనం ఫైనల్ వరకు చేయాలి కూడా. బట్ అంటే నిన్న అరెస్ట్ చేసిర్రు 7 గంటలకి, 1 గంటలకి చెంచల్ కూడా జైలుకి తీసుకెళ్ళడం, 14 రోజులు రిమాండ్ అనడం.
అవును. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ చూస్తే కావాలని చేస్తుర్రా లేకుంటే ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళాలి కదా, ఇప్పుడు కోర్టుకి వెళ్ళాలి, కోర్టుకి వెళ్ళిన తర్వాత అక్కడ హాజరుపరిచిన తర్వాత తప్పెవరిది నిరూపణ అయిన తర్వాత అప్పుడు జైలుకి తీసుకెళ్ళాలి.
సి
అట్లాంటిది అసలు ఏమై ఉంటుంది?
అంటే ఇప్పుడు ఒకటి పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఒక ప్రొసీజర్ ప్రకారం వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు చేస్తారు. ఇక్కడ కేసెస్ అయితే ఫైల్ అయిపోయినాయి. 6 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. దాంట్లో మెయిన్గా వచ్చేసి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేశారు. 357 సెక్షన్ 353 ప్రకారము అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ సరే 7 గంటలకి అరెస్ట్ చేశారు, ఎప్పుడు జైలుకి తీసుకెళ్ళేది పక్కన పెడితే it is very simple. Magistrate ముందు హాజరుపరచకుండా జైలుకి తీసుకెళ్ళడానికి అవకాశమే లేదు.
ఓకే.
నిన్న వాళ్ళు 7 గంటలకు చేసిరా 6 గంటలకు చేసిరా అనేది పక్కన పెడితే వెంటనే అరెస్ట్ చేసిన వెంటనే మెజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్తారు. హైకోర్టుకే తీసుకెళ్లాల్సిన అక్కర్లేదు, ఏ కోర్టుకైనా తీసుకెళ్ళొచ్చు ఆ కేసుకు సంబంధించినంత వరకు. ఏ కోర్టుకు తీసుకెళ్ళినా వాళ్ళు నిన్న మెజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్లారు.
ఓకే.
మెజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు వాదనలు జరుపుకొని, సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీరు అన్న పాయింట్ 6 దోషులు ఎవరో తెలియకుండా అట్లా ఎట్లా తీసుకెళ్తారు అనేది అట్లా కాదు. ఎందుకంటే సో ప్రైమరీ అక్యూజ్డ్ అతని మీద కేసు బుక్ అయింది కాబట్టి ఈ విచారణ జరపడానికి 14 రోజుల సమయం అవసరం. సో ఇక్కడ ఏంటంటే వెంటనే జ్యుడిషియల్ రిమాండ్కు పంపించాల్సిన అవసరం ఉంటుంది ఎవరైనా సరే. ఇప్పుడు మీరు మొన్న చూస్తే చంద్రబాబు నాయుడు కేసు చూస్తే అంత పెద్ద ఎక్స్సీఎంనే 3 సంవత్సరాలు చేసిన అతన్నే 14 రోజులు రిమాండ్ పంపించారు. ఆ తర్వాత రిమాండ్ కొనసాగించారు కూడా, అంటే దాదాపు 50 రోజులు రిమాండ్ పెట్టారు ఆయన్ని. So at the same time ఇక్కడ కూడా ఇతని కేసులో ఏమైందంటే ఏదైతే 353 సెక్షన్ ప్రకారం పెట్టారో నాన్ బెయిలబుల్ వారెంట్ పెట్టి అతన్ని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి అక్కడ మెజిస్ట్రేట్ ఆదేశాల మేరకు 14 రోజుల రిమాండ్కి జైలుకి తరలించడం జరిగింది.
okay.
అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే మెయిన్గా ఇక్కడ అసలు ఏమేమి సెక్షన్స్ పెట్టారు, ఆ సెక్షన్స్ ఏంటి. సో ఒక్కసారి చూస్తే సెక్షన్ 290. సో 290 అనేది ఇక్కడ క్లియర్గా ఇండియన్ పీనల్ కోడ్ ద్వారా చెప్పడం ఏంటంటే మనకు ఈ కోడ్ ద్వారా శిక్షించబడని ఏ సందర్భంలోనైనా బహిరంగంగా ఇబ్బంది పెట్టే వ్యక్తికి 200 రూపాయల వరకు జరిమానా విధించబడుతుంది. సో ఇది ఒకటి. అంటే ఇక్కడ ఏంటంటే it is very clear, public nuisance create చేసింది కాబట్టి దాని మీద ఈ ఏదైతే 290 ఉందో అది వర్తిస్తుంది వాళ్ళకు. సో నెక్స్ట్ వచ్చేసి సెక్షన్ 148, ఐపీసీ 148, అల్లర్లకు పాల్పడిన వారెవరైనా మారణాయుధంతో ఆయుధాలు ధరించి లేదా నేరపూరిత ఆయుధంగా ఉపయోగించిన ఏదైనా మరణానికి కారణమయ్యే అవకాశం ఉన్నట్లయితే 3 సంవత్సరాల వరకు పొడిగించగల జైలు శిక్ష విధించబడుతుంది, లేదా జరిమానా లేదా రెండింటితోటి. సో ఇక్కడ ఇది బెయిలబుల్ సెక్షన్ ఇది.
ఓకే.
ఇక్కడ ఏంటంటే మీకు క్లియర్గా చూస్తే మొన్న జరిగిన ఇన్సిడెంట్లో చాలామంది పెట్రోల్ పట్టుకోవడము, కర్రలు పట్టుకోవడం, రాళ్ళు పట్టుకోవడం, ఇవన్నీ మారణాయుధాల కిందకి వస్తాయి.
కానీ అంటున్నారు, కానీ నిజంగా పట్టుకున్నారా? వీడియోలలో ఎక్కడన్నా ఉన్నాయా?
ఇక్కడ ఉన్నాయంటే లేకుండా వాళ్ళు ఏమి అరెస్ట్ చేయరు డెఫినెట్గా.
ఓకే.
ఇప్పుడు పోలీసులు సెక్షన్స్ పెట్టినంత మాత్రాన అయిపోదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సెక్షన్లు పెట్టడానికి లేదు. ఎందుకంటే యువతల అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా లాయర్ ఉంటారు, వాళ్ళు కూడా క్వశ్చన్ చేస్తారు కదా, మీరు దేని కింద ఏ బేసిస్ కింద మీరు ఈ సెక్షన్ అప్లై చేశారు మా వాడికి అని చెప్తే డెఫినెట్గా వాళ్ళు రేపు మెజిస్ట్రేట్ ముందు జడ్జి ముందు చూపించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సో ఆధారాలు లేకుండా సెక్షన్స్ అంత ఈజీగా అయితే పోలీసు పెట్టదు. సో నెక్స్ట్ వచ్చి 147.
ఓకే.
సో ఇక్కడ అల్లర్లకు పాల్పడిన వారు ఎవరైనా 2 సంవత్సరాల వరకు పొడిగించబడే వివరణతో కూడిన జైలు శిక్ష లేదా జరిమానా లేదా రెండింటితోటి శిక్షింపబడతారు. ఇది కూడా బెయిలబుల్ వారంటే. సో నెక్స్ట్ వచ్చేసి 149. ఇదేంటి, చట్టవిరుద్ధమైన అసెంబ్లీలోని ప్రతి సభ్యుడు సాధారణ వస్తువుపై విచారణలో నేరానికి పాల్పడ్డాడు. అంటే చట్టవిరుద్ధమైన అసెంబ్లీ అంటే అంటే మనకు జనరల్గా ముఖ్యమంత్రులు వీళ్ళందరూ చేసేది చట్టపరమైన అసెంబ్లీ. సో దాని కాకుండా బయట ఎక్కడ ఏది గ్యాదరింగ్ అయినా కూడా చట్టవిరుద్ధమైన అసెంబ్లీ అంటారు దాన్ని. సో ఇక్కడ ఏంటి, ఇక్కడ చట్టవిరుద్ధమైన సభకు సంబంధించిన సాధారణ వస్తువుకు ప్రాసిక్యూట్ చేయడంలో నేరం చేసినట్లయితే లేదా ఆ అసెంబ్లీలోని సభ్యులు వంటి వారు ఆ వస్తువుపై విచారణకు పాల్పడే అవకాశం ఉందని తెలిసినట్లయితే ఆ సమయంలో ప్రతి వ్యక్తి ఆ నేరానికి పాల్పడిన వ్యక్తే.
ఓకే.
అంటే మీరు చూస్తే అక్కడ ఆ గుంపు ఏదైతే ఉందో అది అక్కడ ఆ సమయంలో ఏదైనా చట్టవిరుద్ధమైన కార్యక్రమాలు, ఇప్పుడు ఆ గ్లాసులు పగలగొట్టడాలు, ఆర్టీసీ బస్సులు పగలగొట్టడం కానీ ఇట్లాంటివన్నీ చట్టవిరుద్ధమైన కిందకి వస్తుంది. సో ఆ సమయంలో అక్కడ ఎవరున్నా కూడా దాని కిందకే వస్తుంది. ఇప్పుడు మనకు మన దగ్గర ఏంటి, నేరం చేసిన వాడికంటే దాన్ని ప్రోత్సహించిన వాడిది ఎక్కువ తప్పు. సో ఆ రకంగా ఇది వర్తిస్తుంది. నెక్స్ట్ 427. ఇక్కడ ఏంటి, ఎవరైనా దుష్ప్రవర్తనకు పాల్పడి తద్వారా 50 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ మొత్తంలో నష్టం కలిగించినట్లయితే 2 సంవత్సరాల వరకు పొడిగించబడే వివరణతో కూడిన జైలు శిక్ష లేదా జరిమానా లేదా రెండు విధించుతాయి. అంటే it is very clear. అక్కడ పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేశారు, అక్కడ ఏంటి 50 రూపాయల వస్తువు డ్యామేజ్ చేసినా కూడా ఈ సెక్షన్ వర్తిస్తుంది. సో అలాంటిది వాళ్ళు కొన్ని కార్లు పగలగొట్టారు, పోలీస్ కార్లు 2 పోలీస్ జీపులు పగలగొట్టారు, 6 ఆర్టీసీ బస్సులు పగలగొట్టారు. సో ఖచ్చితంగా దాని మీద పెట్టారు. ఇక్కడ మెయిన్గా ఇప్పుడు దీంట్లో కూడా బెయిల్ వస్తుంది, ఇది కూడా బెయిలబుల్ సెక్షనే. ఇక్కడ నాన్ బెయిలబుల్ సెక్షన్ ఏదైనా ఉందంటే 353. ఇది very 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 serious section. దీని మీదనే నిన్న Pallavi Prashanthని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఏంటి, ప్రభుత్వ ఉద్యోగిని తన విధిని నిర్వర్తించకుండా నిరోధించడానికి దాడి లేదా నేరపూరిత శక్తి.
ఓకే.
అంటే పబ్లిక్ సర్వెంట్గా తన విధిని నిర్వర్తించడంలో పబ్లిక్ సర్వెంట్గా ఉన్న వ్యక్తిపై ఎవరైనా దాడి చేసినా లేదా క్రిమినల్ బలాన్ని ఉపయోగించినా లేదా ఆ వ్యక్తి తన విధిని నిర్వర్తించకుండా ఆపినా లేదా ఏ ఉద్దేశంతో లేదా ఏదైనా చేసినా లేదా ప్రయత్నించినా పర్యవసానంగా అటువంటి వ్యక్తి తన విధిని చట్టబద్ధంగా నిర్వర్తించేటువంటి పబ్లిక్ సర్వెంట్గా చేస్తే 2 సంవత్సరాల వరకు పొడిగించబడే వివరణతో కూడిన జైలు శిక్ష లేదా జరిమానా లేదా రెండింటికి. ఇక్కడ దీనికి బెయిల్ రాదు ఈ సెక్షన్కి. సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా నిన్న పోలీస్ వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే, Pallavi Prashanth బయటకు వచ్చే ముందు అటు బిగ్ బాస్ యాజమాన్యం కానీ ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ క్లియర్గా వార్నింగ్ ఇచ్చాము, బయట క్రౌడ్ చాలా దారుణంగా ఉంది, మీరు ఈ సమయంలో బయటికి వెళ్తే క్రౌడ్ను కంట్రోల్ చేసే పరిస్థితి లేదు కాబట్టి మీరు బ్యాక్ గేట్ నుంచి వెళ్ళండి అని చెప్పి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎందుకు, బయట ఉన్న సిచ్యువేషన్ బట్టి. సో అది చూసి వాళ్ళు చెప్పినప్పుడు డెఫినెట్గా అది Pallavi Prashanth కానివ్వండి, ఇంకే ఎమ్మెల్యే కానివ్వండి, ఎవరికైనా అది అప్లికేబుల్ అవుతుంది. ఒకసారి పోలీసు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిరంటే డెఫినెట్గా దాన్ని ఫాలో అవ్వాలి. సరే, ఇది ఇతను తెలిసి చేశాడా తెలియక చేశాడా అనేది మనకు తెలియని అంశం. ఎందుకంటే పాపం నిజంగా తెలిసి చేసిందని అయితే నేనైతే అనుకోను. ఎందుకంటే అతను వయసు పరంగా చూస్తే ఒక 20 ఏళ్ళ కుర్రవాడు, 20-25 ఏళ్ళ కుర్రవాడు. అతనికి ఏముంటుంది లోపల ఎగ్జైట్మెంటు, అరే నేను ఒక కామన్ మ్యాన్గా వచ్చి ఇంతమంది సెలబ్రిటీలో నేను కొట్లాడి గెలిచి ఇన్ని టాస్క్లు ఆడి 105 రోజులు ఒక యుద్ధం చేసి నేను గెలిచాను. సో నేను ఆ జనాలతో పోవాలనుకుంటాడు, ఆ జనాల మధ్యలో అందరితో కలవాలనుకుంటాడు, తన హ్యాపీనెస్ షేర్ చేయాలనుకుంటాడు. కానీ అది లా అండ్ ఆర్డర్కి దారి తీసినప్పుడు ఖచ్చితంగా అది ఎవరినైనా సరే శిక్షిస్తారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
కానీ ఇప్పుడు Pallavi Prashanth ఒక అమాయకుడు నిజం చెప్పాలంటే.
ఎస్
సో తనకు తప్పు చేసినట్టు కూడా తెలియదు.
ఎస్
సో తెలియక చేసిన దానికి కూడా శిక్ష అనుభవించాలా?
ఇక్కడ తెలిసి చేసినా తెలియక చేసినా భారత రాజ్యాంగం ప్రకారం తప్పు తప్పే. తెలిసి చేసినా తెలియక చేసినా శిక్ష అనుభవించాల్సిందే, దాంట్లో ఎటువంటి సంకోచించడం లేదు, వేరే ఇంకేం లేదు. 100% సరే అది నిజంగా తెలియక చేసినా కూడా అతని వల్ల నష్టం జరిగింది కాబట్టి ఇక్కడ పోలీసులు మెయిన్గా చెప్పేది ఏంటంటే, మేము వద్దని వారించి వెనక గేట్ నుంచి పంపిస్తే అతను వాంటెడ్గా మళ్ళీ ముందు గేటుకు ఎందుకు రావాలి? సో మా మాటలు అంటే క్లియర్గా 353 అదే చెప్తుంది మీకు, ప్రభుత్వ ఉద్యోగిని తన విధులు నిర్వర్తించడానికి ఆటంకం కలిగించిస్తే ఆ సెక్షన్ వర్తబుల్ అవుతుంది. So it is very clear. Police వాళ్ళు చెప్పినా కూడా వినకుండా అతను రావడం వల్ల జనాలు ఎక్కువ మంది వచ్చేసి అతన్ని ఫాలో అవ్వడం, ఆ కంట్రోల్ చేయలేకపోయారు పోలీసులు. ఇన్ఫ్యాక్ట్ మనం చాలా వీడియోలో చూసాం. సో కంట్రోల్ చేయలేకపోయారు, దాంట్లో దాడులు జరిగినాయి, పోలీసుల వాళ్ళకు కూడా ఏమైనా దెబ్బలు తగిలి ఉంటాయి, ఇటు సామాన్యుల మీద లాఠీ చార్జ్ చేశారు, at the same time police వాళ్ళ కార్లు కూడా పగలగొట్టారు. సో దీని అంతటికి చూస్తే ఆ సెక్షన్ క్లియర్గా వర్తి, ఎందుకంటే వాళ్ళు చెప్పింది క్లియర్గా ఒకవేళ Pallavi Prashanth కనుక పోలీసులు మాట విని బ్యాక్ గేట్ నుంచి ఎవరిని కలవకుండా వెళ్ళిపోయింటే అసలు ఇక్కడ దాకా వచ్చేది కాదు, అతని మీద ఏ కేసు ఉండేది కాదు పాపం.
హ్మ్.
సో కేవలం అది తెలిసి చేసినా తెలియక చేసినా పాపం వాళ్ళ మాట వినకుండా మనోడు మళ్ళీ ఫ్రంట్ గేట్కి వచ్చి జనాల మధ్యలో రాకూడదు అనేది వీళ్ళ అభిప్రాయం. కానీ దాన్ని పట్టించుకోకుండా బేఖాతరు చేస్తూ మనోడు అందరి ముందుకు వచ్చేసరికి ఒక్కసారిగా జనాన్ని పోలీసులు ఆపలేకపోయారు. దానివల్ల పబ్లిక్ డ్యామేజ్ జరిగింది. మన 6 ఆర్టీసీ బస్సులు ధ్వంసమైనాయి, అట్ the same time 2 police కార్లు ధ్వంసమైనాయి. కాబట్టి సో మేము వద్దంటే వచ్చాడు, అతను రావడం వల్ల ఇదంతా జరిగింది అనేది క్లియర్ కట్గా వాళ్ళు చెప్తున్నటువంటి పాయింట్.
హ్మ్.
సో దాన్ని బట్టి 353 అప్లికేబుల్ అయిపోయింది. క్లియర్గా నిన్న మెజిస్ట్రేట్ ముందు కూడా అదే చెప్పుంటారు, ఇది ఇది జరిగింది, మేము చెప్పినా కూడా అతను వినకుండా వచ్చాడని చెప్పి విజువల్స్ చూపించుంటారు. సో కాబట్టి ఆ కేసు అతనికి అప్లికేబుల్ అయింది. సరే 353 అప్లికేబుల్ అయినా కూడా తను జైల్లో ఉన్నాడు ప్రస్తుతానికి. సరే తనకు తన లాయర్ ఎలా వాదించుకొని స్టిల్ వాళ్ళు బెయిల్కి అప్లై చేసుకోవచ్చు. సరే అది మెజిస్ట్రేట్ దాన్ని వాళ్ళు చెప్పేటువంటి పాయింట్స్ తోటి అంటే తెలిసి చేశాడా తెలిసి చేశాడా అని డెఫినెట్గా చెప్పుకుంటారు.
హ్మ్.
సో వీళ్ళు చెప్పే దాంతో ఏకీభవిస్తే డెఫినెట్గా బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ వీళ్ళు చెప్పే దాంతో మాత్రం అంగీకరించకపోతే మాత్రం బెయిల్ అయితే రావడం కష్టం. సరే ఈ 14 రోజుల తర్వాత పోలీస్ కస్టడీకి తీసుకుంటారు ఈ లోపు మళ్ళీ, ఎందుకంటే ఈ 14 డేస్ అనేది జ్యుడిషియల్ రిమాండ్, ఇదేమీ పోలీస్ కస్టడీ కాదు.
హ్మ్.
అతను ఏదో ఇబ్బంది పెట్టడానికో విచారణ చేయడానికో ఎలాంటి అవకాశం లేదు. ఇప్పుడు ఈ 14 రోజుల సమయంలో పోలీస్ వాళ్ళు మళ్ళీ జడ్జికి అప్లికేషన్ పెట్టుకుంటారు.
హ్మ్.
సో మాకు అక్కడ జరిగిన దానికి పలానా అక్యూజ్డ్ పర్సన్ ఎవరైతే Pallavi Prashanth వాళ్ళ తమ్ముడు మహావీర్ ఉన్నారో వీళ్ళిద్దరిని మేము విచారించాలి, ఆ జరిగిన ఇష్యూ కోసం మేము విచారించాలి, కాబట్టి మాకు వాళ్ళని కస్టడీకి అప్పచెప్పండి అని చెప్పి మళ్ళీ పిటిషన్ పెట్టుకోవాలి జడ్జికి.
హ్మ్. ఓకే.
సో పిటిషన్ పెట్టుకుంటే సరే వీళ్ళు కస్టడీకి వెళ్ళాలా లేదా అనేది వీళ్ళు కూడా పిటిషన్ పెట్టుకోవచ్చు, మేము వెళ్ళాలనుకోవట్లేదు అని వీళ్ళు కూడా పెట్టుకోవచ్చు.
హ్మ్.
సో అట్లాంటప్పుడు ఏమవుతుందంటే వీళ్ళిద్దరి వాదనలు, ఇరు వర్గాల వాదనలు విన్నటువంటి మెజిస్ట్రేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తీర్పిస్తారు.
ఓకే.
సరే కస్టడీకి తీసుకోమని చెప్తే వాళ్ళు కస్టడీకి తీసుకొని వాళ్ళ విచారణ కంప్లీట్ చేసుకొని పెడతారు. ఒకవేళ తప్పు ఉందని తేలితే డెఫినెట్గా ఆ సెక్షన్ ప్రకారం ఎంత జరిమానా కట్టాలో లేకపోతే ఎన్ని రోజులు జైలు శిక్ష, ఒకవేళ అతను ప్రూవ్ అయితే మాత్రం సరే తెలిసి చేసినా తెలియక చేసినా అనేది పాయింటే కాదు ఇక్కడ.
హ్మ్.
తెలిసినా తెలియకపోయినా డెఫినెట్గా అక్కడ తప్పు జరిగింది. ఆ తప్పును కనుక వాళ్ళు సక్సెస్ఫుల్గా ప్రూవ్ చేసుకోగలిగితే పోలీసులు ఖచ్చితంగా ఇతని శిక్ష పడే అవకాశం ఉంటుంది.
హ్మ్.
లేదు ఒకవేళ జడ్జి కనుక ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో మన Pallavi Prashanth తరపున నా లాయర్ మాటలతో ఏకీభవించి వీళ్ళ వాదనలు కనుక అంగీకరిస్తే డెఫినెట్గా వాళ్ళకి ఏదైతే బెయిల్ ఉందో బెయిల్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. చూడాలి ఈరోజు వాళ్ళు ఎలా కోర్టులో ఎలా వాదనలు చేసుకుంటారనే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే. అయితే నిన్న నాకు వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళ ఇంటి సైడ్ నుంచి వాళ్ళ బావగారు కూడా నాకు కాల్ చేయడం జరిగింది. సో ఏందంటే తీసుకెళ్ళిపోయారు. కానీ ఎక్కడున్నాడో ఎక్కడ పెట్టిర్రో అయితే తెలవదు.
ఎస్,
బట్ లాస్ట్‌కి జైలుకి తీసుకెళ్ళేటప్పుడు అయితే ఫోన్ ఇచ్చిర్రు. ఫోన్ చేయడం జరిగింది Pallavi Prashanth.
ఓకే.
సో 2 తారీఖు వరకు నన్ను జైల్లో వేస్తారంట బావ అని చెప్పేసి వాళ్ళ బావతో అనడం జరిగిందంట.
అంటే ఇది పేరెంట్స్కి కూడా చెప్పకుండా ఇంతగానం చేయడం అవసరమా?
పేరెంట్స్ కూడా మీరు ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, he is a celebrity now.
Okay.
Pallavi Prashanth అనేది ఒక సంచలనం ప్రస్తుతానికి. సో కాబట్టి పల్లవి ప్రశాంత్ని ఎక్కడికి తీసుకెళ్తున్నాం అనేది చెప్పలేదు అనేది అందరి కన్సర్న్.
అవును.
బట్ వాస్తవానికి కూడా చెప్పరు. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్ నువ్వో నేనో అనుకో, మనం ఎవరికి తెలియదు. సో మనల్ని డైరెక్ట్ స్టేషన్ తీసుకుపోయినా కూడా మన కోసం ఎవడు రాడు. సో అక్కడ పీస్ఫుల్గా ఉంటుంది. కానీ ఇప్పుడు ఏమవుతుంది, పల్లవి ప్రశాంత్కి ఇంత అభిమానులు వచ్చిన తర్వాత సో డెఫినెట్గా ఇప్పుడు మేము పలానా చోటుకు తీసుకెళ్తున్నాము, పలానా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నాము అని అక్కడ చెప్పారు. ఏది వాళ్ళ పేరెంట్స్కి చెప్పినప్పుడు, అతనికి చెప్పినప్పుడే ఇక్కడ pallavi prashanth వచ్చేలోపే చాలామంది ఇక్కడ అభిమానులు కానీ దానికి సంబంధించిన వాళ్ళు ఎవరెవరో వచ్చారు. సో అప్పుడు మళ్ళీ అగైన్ మళ్ళీ పబ్లిక్ న్యూసెన్స్ అవుతుంది కాబట్టి తనని జూబ్లీహిల్స్ తీసుకురాకుండా డైరెక్ట్ మెజిస్ట్రేట్కి తీసుకెళ్ళిపోయి సో అక్కడ జడ్జి ముందు ప్రవేశపెట్టి వాళ్ళు రిమాండ్ విధిస్తే వెంటనే అక్కడి నుంచి చెంచల్ కూడా తీసుకెళ్ళిపోయి, అంటే జస్ట్ పబ్లిక్ ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో చెప్పరు తప్పితే వేరే ఇంకేం ఉండదు అంతకు మించి.
ఓకే.
అట్లా
సో బెయిల్ వస్తుంది అంటారా రాదంటారా?
బెయిల్ వస్తుందా రాదా మనం ఎట్లా చెప్తాం? ఇప్పుడు అక్కడ కోర్టులోకి వెళ్ళాలి, పోలీసుల దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో తెలియదు, వాళ్ళు ఏం చూపిస్తారో తెలియదు, ఇక్కడ pallavi prashanth తరపున లాయర్ ఏం మాట్లాడతారో చూడాలి. సో వీళ్ళ వాదనలు విన్నటువంటి జడ్జి చెప్పాలి దాని గురించి. సో అంటే నాన్ బెయిలబుల్ కేసు కాబట్టి కొన్ని కొన్నిసార్లు రావచ్చు, కొన్ని కొన్నిసార్లు రాదు. సో that depends, వాళ్ళు వాదించుకునే దాన్ని బట్టి, వాళ్ళు జడ్జిని కన్విన్స్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా వేచి చూడాల్సిన అంశం, మనం అప్పుడే చెప్పలేము వస్తుందా రాదా అనేది. ఒక్క సెక్షన్ మాత్రమే గట్టిగా ఉంది, మిగతా సెక్షన్స్ అన్నీ నార్మల్గానే ఉన్నాయి, అన్నీ బెయిలబుల్ సెక్షన్సే. ఆ ఒక్క 353 పెట్టకపోయి ఉంటే మిగతా వాటి అనేది ఈ రోజు లోపు బెయిల్ వచ్చేది 100%. ఇప్పుడు ఆ ఒక్క సెక్షన్ పెట్టడం వల్ల it is very clear. ఎందుకంటే అక్కడ వీడియోస్లో కూడా ఉంది, పోలీసులు వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్తుంటే కూడా మనోడు వెళ్ళకుండా కాస్త పాపం అక్కడ అదే తెలియకనే చేశాడు, వాంటెడ్గా అయితే ఎవరు చేయరు. బట్ అక్కడ వాళ్ళ స్ట్రాంగ్ ఎవిడెన్స్ వాళ్ళకి అదే, మేము ఇదిగో మేము వెళ్ళమని చెప్పాము కానీ ఇతను వెళ్ళకుండా రోడ్డు మీద ర్యాలీ తీశాడు, మా మాటలు పట్టించుకోలేదు, మేము వెనక నుంచి పొమ్మని చెప్తే అతను వెనక్కి వెళ్ళినట్టు వెళ్ళి మళ్ళీ ముందుకు వచ్చి 2 సార్లు వచ్చిండు అతను.
ఓకే.
సో 2 సార్లు వచ్చి పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ చేసి అతను రావడం వల్లే ఇదంతా జరిగిందని చెప్పి పోలీసులు చెప్పడం. సో డెఫినెట్గా దాంతో ఏకీభవిస్తే మాత్రం డెఫినెట్గా బెయిల్ వచ్చే ఛాన్స్ ఉండదు. ఇప్పుడు మెయిన్ ఏంటంటే pallavi prashanth ఒక అడ్వకేట్ ఏం మాట్లాడతాడు, అడ్వకేట్ ఎలా వాదిస్తాడు, దాన్ని ఎలా ఛేదిస్తాడు అనే దాని మీద డిపెండ్ ఉంటుంది బెయిల్ రావడం అనేది.
Okay, thank you so much అన్న.
యా.
సో నిన్నటి నుంచి అయితే నేను అరెస్ట్ అయిన తర్వాత నాకు చాలామంది మెసేజ్లు కాల్స్ చేయడం జరిగింది. కానీ పల్లవి ప్రశాంత్కి అయితే ఏం కాదు. సో ఆయన ఒక సెలబ్రిటీ ఇప్పుడు, అంటే ఎవరు ఎన్ని చేసినా సో లాస్ట్కి ఒక ఆనిముత్యంలాగానే బయటకు వస్తాడు. అంటే తెలియక చేసిన తప్పులు అవన్నీ, అంటే తెలిసి అయితే చెయ్యడు నాకు తెలిసి pallavi prashanth.